Hello everyone, this is Honey kitchen. ఈరోజు మీకు Dondakay Sambar ఎలా చేయాలో చూపిస్తానండి. ఆల్రెడీ నేను ఇంతకుముందు మీకు నెల్లూరు స్టైల్ Sambar ఎలా చేయాలో చూపించాను కదా. దాంట్లో అన్ని కూరగాయలు వేస్తాం, దీంట్లో మాత్రం ఓన్లీ దొండకాయ అండి యూస్ చేసేది. చాలా బాగుంటుందండి, ట్రై చేయని వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఫస్ట్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో దొండకాయలు వేసి ఉప్పు వేసి బాగా ఫ్రై చేయండి. పచ్చివాసన పోవాలండి దొండకాయలు. మనం డైరెక్ట్గా ఉడకబెట్టామంటే సాంబార్లో వేసి ఉడకవండి, అందుకే నేను కుక్కర్లో వేస్తాను. ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత కుక్కర్లో వేసుకుంటున్నానండి. కొంచెం నీళ్ళు పోసుకొని కొంచెము 2 విజిల్స్ ఇస్తే చాలండి, ఎక్కువ అవసరం లేదు, ఇవి ఉడికిపోతాయండి. నేను పప్పు ఉడకబెట్టుకున్న కుక్కర్లోనే కొంచెం దొండకాయలు వేసి ఉడకబెడతా ఉన్నాను. చూడండి, ఇట్లా 2 విజిల్స్ ఇస్తే చాలండి. ఇవి ఉడికిన తర్వాత ఇప్పుడు తిరగమాత పెట్టుకున్నామండి. తిరగమాతకి ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, మెంతులండి. మెంతులు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, అదే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఎర్రగడ్డలు, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు టమోటాలు కూడా వేసుకోండి. టమోటాలు కూడా బాగా మగ్గాలండి, మెత్తగా అయ్యేంత వరకు. కొంచెం మగ్గేదానికి సాల్ట్ కొంచెం వేసుకోండి, త్వరగా ఫాస్ట్గా మెత్తబడతాయి. ఇవన్నీ వేసిన తర్వాత నేను పప్పు ఆల్రెడీ ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. చింతపండు వాటర్ కూడా దీంట్లో వేసుకోవాలండి. దీంట్లో కొంచెం పసుపు పొడి, ధనియాల పొడి, కారం అండి, మీకు తగినంత కారం వేసుకోండి. ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకున్న సాంబార్లో చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఉడకబెట్టుకున్నా కదా దొండకాయలు, వాటిని కూడా వేసేస్తా ఉన్నాను. అవి కూడా వేసేసి కొంచెం నీళ్ళు పోసేసేయండి. చూడండి, అట్లా మెత్తగా అవ్వాలండి. మ్యాష్ చేయండి టమోటాలను బాగా. ఇప్పుడు ఉడకబెట్టుకున్న దొండకాయలు వేసి కొన్ని నీళ్ళు పోసేసి చింతపండు వాటర్ కూడా వేసేస్తానండి ఈ స్టేజ్లోనే నేను. మీకు దీంట్లో మామిడికాయ ఉంటే మామిడికాయ కూడా వేసుకోండి, చాలా బాగుంటుందండి మామిడికాయ. ఏ సాంబార్లో కానీ పులుసుల్లో కానీ మామిడికాయ మాత్రం మిస్ చేయకండి, దొరికినప్పుడు మాత్రం వాడుకోండి. ఇప్పుడు పప్పు కూడా వేసేస్తున్నానండి. నేను ఇడ్లీకి కాబట్టి కొంచెం నీళ్ళగా వేసుకుంటున్నాను, అన్నంలోకి అయితే కొంచెం చిక్కగానే వేసుకోండి, ఎక్కువ నీళ్ళగా అయితే బాగుండదండి. ఇప్పుడు దించే ముందు కొంచెం Sambar పొడి కూడా వేస్తాను. Sambar పొడి కొంచెం ఇంగవ కూడా వేసుకోండి. వేసి బాగా తెల్లబెట్టాలండి, ఎక్కువసేపే ఉడకాలి. బాగా ఉడికిందంటేనే మీకు సాంబార్కి మీకు దొండకాయలకు ఉప్పు కారం బాగా పడుతుంది. దించే ముందు కొంచెము కొత్తిమీర కూడా వేసుకోండి. అంతే అండి, వేడి వేడి Sambar రెడీ అండి. ఇడ్లీలో చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను తాలింపు పొడి అండి, ఇది మీకు ఆల్రెడీ లాస్ట్ టైం మీకు బొరుగులు ఉప్మా చేశాను, గుర్తుందో లేదో అది చూడండి, ఆ వీడియో చూడండి. ఆ బొరుగులు ఉప్మాలో నేను ఒక పొడి వేశానని చెప్పాను కదా, kobbari podi, అది ఇదే అండి. ఇది ఓన్లీ బొరుగులు ఉప్మాకే కాదండి, మీకు తాలింపుల్లోకి కానీ ఉప్మాలోకి కానీ చాలా బాగుంటుందండి ఇది. నేను ఫస్ట్ ఒక 2 చిప్పలు కొబ్బరి తీసుకున్నాను, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఒక 10-12 తీసుకున్నానండి. ఒక కప్పు వచ్చి తినేసేనపప్పు అండి. ఫస్ట్ ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు బాగా వేయించుకొని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు నేను మిక్సీలో ముందు ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఎండు కొబ్బరి ఫస్ట్ మిక్సీ పట్టేసి మెత్తగా అయిన తర్వాత తినే శనగపప్పు, తెల్లబాయలు ఇవి కూడా వేసుకోండి. కొంచెం ఉప్పు కూడా వేసేసి బాగా పొడి కొట్టుకోండి. ముందే అన్నీ కలిపి వేసేయకండి. ఫస్ట్ ఎండు కొబ్బరి, మిరపకాయలు బాగా మిక్సీ పట్టిన తర్వాత తెల్లగడ్డ, తినేశనగపప్పు వేసుకొని మిక్సీ పట్టుకోండి. అప్పుడే మీకు బాగా మెదుగుతుందండి, పొడి పొడిగా కూడా వస్తుంది. ఇది ఇట్లా పొడి చేసుకున్న తర్వాత తెల్లవాయి మాత్రం ఒక గడ్డ వేసుకోండి. తెల్లగడ్డ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి పొడికి. చూడండి ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకొని కొంచెం వేడెక్కుతుందండి పొడి మిక్సీ వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు అటు పక్కన పెట్టి డబ్బాలో తీసి పెట్టేసుకోండి. 8 కంటైనర్లో మీకు నెల 2 నెలలు పర్ఫెక్ట్గా వస్తుందండి, అంత బాగుంటుంది పొడి. ఒకసారి ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. చూడండి ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.